P C W news ప్రేక్షకులకు అందరికీ శుభ సాయంత్రం. teenmar mallanna teenmar mallanna అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎవరికీ తెలియని వారు ఉండరు. వ్యక్తిగతంగా నాకు teenmar mallanna ఒక జర్నలిస్ట్గా చాలా గౌరవం, ఒక జర్నలిస్ట్గా మంచి అభిప్రాయం ఉంది. teenmar mallanna వార్తలు చదవాలంటే జర్నలిస్టులలో teenmar mallanna తర్వాతనే మిగతా వారు అని నేను నా ఉద్దేశం. సో ఈ విషయాలు ఇలా పెడితే teenmar mallanna ఒక ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు మాట్లాడారు, అవి మీరు ఒకసారి వినవచ్చు.
సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి teenmar mallanna ఏం చేసిండో మీ ప్రజలందరికీ తెలుసు. కేసీఆర్ గారితోటి అప్పటి ప్రభుత్వంతో ఒక్కడినై పోరాడుతుంటే మీరంతా ఆడున్నారా? congress పార్టీ కార్యకర్తలను పిట్టల లెక్క ఏరుతా ఉంటే ఆ రోజు q news వేదిక congress పార్టీ కార్యకర్తలకు మరో గాంధీ భవన్ అయింది కదా. మీరు ఆడమన్నారు అప్పుడు? ఏడున్నారు మీరంతా? ఇవాళ teenmar mallanna రెక్కల కష్టంతో, నా ఒక్కందే కాదు, ఇంకా ఇగో ఈడ కూర్చున్న రఘు, ఇంట్లో చాలా మంది జర్నలిస్టు మిత్రులు, అలాగే మేధావి వర్గాలన్నీ కష్టపడితే ఇలా congress పార్టీ అధికారంలోకి వచ్చింది.
teenmar mallanna రెండు సార్లు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీలో ఓడిపోయాడు. మూడోసారి congress పార్టీ తరఫున గెలిచాడు. ఇది మర్చిపోయి teenmar mallanna ఈరోజు మాట్లాడుతున్నారు. బీసీ వాదం నినాదం ఎత్తుకున్నాం, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. కానీ బీసీ నినాదంతో మనం ఎలా ఉండాలి? ఒక పార్టీకి కట్టుబాట్లు ఉంటాయి. కట్టుబాట్లను మనము ఎప్పుడైతే తిరస్కరిస్తామో ఎవరైనా కానీ యజమాని ఉంటాడు, యజమానికి మనం సరిగ్గా పని చేయకుంటే ఏం చేస్తారు? తీసేస్తారు, లేకుంటే ఎక్కువ పడతారు, పనిష్మెంట్ ఉంటుంది. అదేవిధంగా teenmar mallannaకు ఈ రోజు జరిగిన విషయం అదే. మరి teenmar mallannaకు ఎందుకు అర్థం కావట్లేదు? ఒప్పుకుంటాం, teenmar mallanna అంటే మాకు గౌరవం ఉన్నది, చాలా అభిమానం ఉన్నది. వార్తలు చదువులో ఒక జర్నలిస్ట్గా మాకు చాలా అభిమానం, ప్రేమ ఉన్నాయి.
congress పార్టీని ఏ ఒక్కరి అధికారం తేలే, అందులో నా పాత్ర కూడా ఉంది. నేను నలభై ఐదు నియోజకవర్గాల్లో తిరిగి క్యాంపెయిన్ చేస్తే నలభై రెండు నియోజకవర్గాల్లో congress పార్టీ గెలిచింది. teenmar mallanna ఏం చేసింది congress పార్టీ కంటే, నువ్వు కూర్చున్న కుర్చీ పునాది వాడడానికి నేను teenmar mallannaను కూడా కారణం.
teenmar mallanna గొప్పగా చెప్పుకుంటున్నాడు. teenmar mallanna నలభై ఐదు నియోజకవర్గాల్లో నేను తిరిగాను, నలభై రెండు నియోజకవర్గాలలో గెలిచింది congress పార్టీ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి గతంలో మీరు ఇండిపెండెన్స్గా రెండు రెండు సార్లు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మరి అప్పుడు నువ్వు చేసిన ప్రచారంలో ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు?
ఎంతమంది గెలిచారు అప్పుడు ఆ రోజుల్లో? సో మల్లన్న మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా సీఎం కూడా, సీఎం కుర్చీ కూడా గెలవడం కారణం కూడా నాది కూడా పునాది అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మరి మీరు మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తుంది మల్లన్న. మల్లన్న మీరు ఒక జర్నలిస్ట్గా మీరంటే మాకు అభిమానం ఉన్నది, గౌరవం ఉన్నది, అంతవరకు అది ఓకే. కానీ మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఇవన్నీ విషయాలు పక్క పెడితే భవిష్యత్తులో తీన్మార్ మల్లన్నకు మంచి రాజకీయ ప్రస్థానం, రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఒక జర్నలిస్ట్గా మాకు మిమ్మల్ని చూసి మాకు ఆదర్శంగా మేము ముందుకు వెళ్ళిపోతున్నాం.